ప్రజలు ఏమనుకుంటారో తెలుస్తుందండి? ప్రేక్షకులు ఏమనుకుంటారో తెలుస్తుందా? మరొక థియేటర్కు విశాలమైనటువంటిది, తర్వాత ట్రాఫిక్ తక్కువ ఉన్నటువంటి ఏరియాకు పోయి చూస్తే ఈ ఈ నష్టం జరిగేది కాదు. ఇప్పుడు మన పార్థసారథి గారు అన్నట్టు హీరోలకు సంయమనం కూడా అవసరం అన్నది అక్కడే అవపడుతుంది.
ఎస్.
తర్వాత మూడోది, ప్రెస్ మీట్ పెట్టి అన్ని అబద్ధాలు చెప్పాడు. నేను నేను ఆ యంగ్ హీరోల్లో ఎవరికి అభిమానిని కానీ ఎవరికి వ్యతిరేకిని కాను, కానీ ఆ అబద్ధం ఏమిటి, నాకు పోలీసులు అనుమతిస్తే నేను వచ్చినా అన్నాడు. పోలీసు అనుమతి లేదని తేలింది.
అంటే అంటే అక్కడ చిన్న కరెక్షన్, పోలీసుల అనుమతి అనేది allu arjun చెప్పినటువంటి విధానం ఏంటంటే, పోలీసులే నా కాన్వాయ్ ముందుకొచ్చి లైన్ క్లియర్ చేస్తే నేను లోపలికి వెళ్ళాను, నాకు పర్మిషన్ లేదంటే నేను వెళ్ళిపోయేవాడినే కదా అని ఆయన చెప్పిన మాట.
రెండోది, తెల్లారి ఉదయం పద కాదండి, ఆహా కాదు, ఆహా కాదండి, అది అబద్ధం. ఎందుకంటే థియేటర్ యజమాన్యం వాళ్ళు సిఐకి అప్లికేషన్ పెట్టారు, అన్కంట్రోల్డ్ కంట్రోల్ చేయలేము ఆయన వస్తే వద్దని థియేటర్ వాళ్ళు చెప్పారు. థియేటర్ వాళ్ళు allu arjun మేనేజర్కి చెప్తారు పోలీస్ పర్మిషన్ లేదని. అక్కడికి వచ్చినాక ట్రాఫిక్ మొత్తం ఆగమైతుంటే పోలీసులు వచ్చి జోక్యం చేసుకోవటం యాన్నైనా చూస్తాం. ఇది ఇది ఒక అబద్ధం. తర్వాత తెల్లారి ఉదయం పదకొండింటికి తెలుసు నాకు అంటున్నాడు. ఎట్లండి అంట పెద్ద అబద్ధం ఆడితే? ఏసీపీ పోయి మేనేజర్కి చెప్పిండు అనేది అబద్ధం అనుకుందాం, కానీ డీసీపీ పోయి వెనకకు తీసుకొస్తుంటే చనిపోయింది తెలవకుండా మధ్యనే allu arjun అంటే లేచి వస్తాడండి. రెండు, ఆ సీరియస్లో చెప్తేనే లేచి వచ్చాడు. రెండు. మూడోది, పదకొండింటికి తెలుసు అంటున్నాడు, పన్నెండింటికల్లా సావు బతుకుల్లో ఉందని అన్ని టీవీల్లో వస్తుంది. వారికి ఫ్రెండ్స్ లేరా కన్వే చేసేందుకు, ఇట్లా ఇట్లా జరిగిందని కన్వే చేసేందుకు? ఉదయం మధ్య మధ్యరాత్రి చనిపోతే తెల్లవాళ్ళు టీవీలో చనిపోయిందని వస్తుంది. నాకు పదకొండింటికి తెలుసు అని అంటాం అనేటువంటిది మరొక పెద్ద అబద్ధం. కాబట్టి allu arjun అసలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన అన్ని కూడా ఆయన ఆయనకున్నటువంటి రెస్పెక్టబిలిటీని తగ్గించింది.
Right right
తర్వాత ఒక విషయం మాట్లాడినాయండి.
yes yes
తర్వాత రెండోది, ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఇట్లా చనిపోయారు, ఇట్లా హీరో చేశాడని ఒక సభ్యుడు అడిగినందుకు చెప్పాడు అనుకోండి, ముఖ్యమంత్రి మీద కాన్ఫరెన్స్ పెట్టి ఆ పరోక్ష విమర్శలు చేశాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకుడు కాడు, నాలుగు కోట్ల ప్రజలకు ముఖ్యమంత్రి.
అవును.
అమితాబ్ బచ్చన్ వచ్చినా ఒక సభలో మాట్లాడితే తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అని మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని కూడా మర్చిపోయి నేను ఆల్ ఇండియా స్టార్ని కాబట్టి ఓ ముఖ్యమంత్రి లేడనో, లేక ముఖ్యమంత్రి కన్నా నాది ఆల్ ఇండియా స్థాయి అనుకోవటం, కృష్ణలో ఎన్టీ రామారావులో చిరంజీవులు ఎప్పుడైనా చూసామా ఇది? కాబట్టి ముందు అసలు ప్రెస్ మీట్ పెట్టమని సలహా ఇచ్చింది ఎవరో తిక్క సలహా. ముఖ్యమంత్రి మీద ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి, అక్యూజ్డ్ గుండె ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి, ఇవన్నీ రాంగ్ ట్రెండ్లోకి పోయినాయి.
ఎస్.
జరిగింది ఏది, ఎవరిని ఎవరు డిఫెన్స్ లో పెడుతున్నారు, ఇప్పుడు వచ్చే పాలిటిక్స్ ఇది వేరే డిబేట్. కానీ ఆడ ఇన్సిడెంట్ ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితిని సృష్టించకూడదు.
రైట్.